సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరికీ గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాల అమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం. శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీదేవి శ్రీదేవి భాగవతం నిత్య పారాయణ గ్రంథము. శ్రీదేవి భాగవతం చతుర్థ స్కందం మనకు వివరించడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం ma'am.
Thank you Rama madam. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కంధము. ఓం శ్రీమాత్రే నమః.
జనమేజయ జనమేజయ మహారాజు తన తండ్రికి ఉత్తమ గతులు కల్పించడం కోసమని, అతడు ఆ దుఃఖం నుంచి తేరుకొని ఉపశమనం పొందడం కోసము పుణ్య కథా శ్రవణం చే చేసుకోవాలని అనుకున్నాడు.
ఓకే.
అప్పుడు వ్యాస భగవానుని అడుగుతాడనమాట, నరనారాయణులకి ప్రహ్లాదుడికి యుద్ధం జరగడం ఏంటి? నరనారాయణుడు మరియు ఈ ప్రహ్లాదుడు ఇద్దరు విష్ణువు యొక్క అంశనే కదా, వీరికి యుద్ధం ఎలా జరిగింది, ఆ కథను వివరించండి అని అడుగుతారు. అడిగినప్పుడు వ్యాస భగవానుడు చెప్పడం జరుగుతుంది. జనమేజయ మహారాజా, హిరణ్యకశిపుడి తదనంతరము, హిరణ్యకశిపుడు చనిపోయిన తర్వాత ఆ పాతాళ రాజ్యానికి ప్రహ్లాదుడు పట్టాభిషిక్తుడు అయ్యాడు. ఆ తర్వాత నరసింహస్వామి స్వయం స్వయంగా అక్కడ ఈ పట్టాభిషేకాన్ని జరిపించడం జరిగింది. జనరంజకంగా అతడు పరిపాలనను సాగిస్తున్నాడు. అలా సాగిస్తున్నప్పుడు ఒకానొక సమయంలో భూలోకంలో ఈ పాతాళ లోకంలోనూ ధర్మము నాలుగు పాదాల మీదుగా నడుస్తుంది. ఆ సమయంలో ఎవరు ప్రహ్లాదుడు పరిపాలించే సమయంలో ధర్మం నాలుగు పాదాలుగా నడుస్తుంది. యజ్ఞ యాగాది క్రతువులు అతను నిరంతరము జరిపిస్తున్నాడు. ప్రజలకి భోగభాగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి వాళ్ళు ఉండేలా అతను అన్ని సకల సదుపాయాలను కలుగజేస్తున్నాడు. ఇది ఇలా ఉండగా ఒకనాడు భృగువు యొక్క భృగు మహర్షి యొక్క కుమారుడు చ్యవన మహర్షి అనే అతను నర్మదా నది తీరానికి వెళ్ళి అక్కడ స్నానం స్నానం చేస్తున్నాడు. ఆ స్నానం చేసి గట్టు మీదికి వస్తుంటే ఒక భయంకరమైన విష స్వర్ సర్పము అతడి కాళ్లకు చుట్టుకొని అతడిని పాతాళ లోకానికి లాక్కొని తీసుకొని పోయింది. అతడు ఎంతో భయపడిపోయాడు. భయపడిపోయి అతడు తన ఇష్టదైవమైన విష్ణుమూర్తిని మనస వాచ స్మరించాడు. ఆ సమయంలో ఇంకా ఆ విష సర్పాన్ని చూసేసరికి అతని మతిపోయేంత పనైపోయింది. ఆ భయంలో కూడా అతడు ఆ స్వయంగా ఆ విష్ణుమూర్తిని ప్రార్థించడము, ఆయనను స్మరించడము చేస్తూ ఉన్నాడు. ఇలా అతడు ఎక్కడికి వెళ్ళిపోయాడు స్మరిస్తూ స్మరిస్తూ అతనికే తెలియదు. ఇంకా అతను కళ్ళు మూసుకున్నాడు. అతడికి పాము పట్టుకొని ఎక్కడికి పాతాళంలోనికి తీసుకొని వెళ్ళిపోయింది. అక్కడ సర్పము నిర్విషమైపోయింది. అది ఆశ్చర్యపోయింది, ఏంటి ఇతడు ఇంత పాతాళానికి పాతాళ లోకానికి తీసుకొని వచ్చిన ఉలకడు పడ పలకడు అనేసి అది మెల్లగా చవనుడిని వదిలేసింది.
ఆయనకేంటి అసలు ఇంత చీమ కుట్టినట్టుగా కూడా అనిపించడం లేదేంటి అని ఆ సర్పం అతన్ని చూస్తుంది. అక్కడికి వెళ్ళాక ఆ సర్పము ఆ మునీశ్వరుణ్ణి విడిచిపెట్టేసి అతన్నే చూస్తూ నిలబడింది. చెక్కు చెదరకుండా అతడు అలాగే ఆ మనస్ మనసులో ఆ విష్ణుమూర్తిని స్మరిస్తూ అలాగే ఉండిపోవడము ఈ సర్పానికి చాలా ఆశ్చర్యమయ్యింది. అప్పుడు ఆ సర్పం ఏమనుకుంటుందంటే, ఇతడెవరో మహా తపస్విలాగున్నాడే, శపిస్తాడేమో అని భయపడ్డాను అనేసి వెళ్ళి తన భార్యను పిల్లలతో సహా ఆ మునీశ్వరుడికి ఎవరైతే చవన మహర్షి ఉంటాడో భృగు యొక్క పుత్రుడికి సకల ఉపచారాలు అంటే అన్ని పూజలు క్రతువులు అంతా ఆతిథ్యము ఇవ్వడము అలాంటివి ఈ సర్పం చేసింది. ఆ తర్వాత ఆ చవనుడు ప్రసన్నుడయ్యాడు. అతడు ఏది ఏమీ అనలేదు, నోటి నుంచి ఏమీ అనలేదు, శపించలేదు సరికదా. ఇంకా అతడు కొత్త లోకంలోకి కొత్త వాతావరణంలోకి వచ్చి ఆ పాతాళాన్నంతా సంచరిస్తూ ఆ పాతాళాన్ని అద్భుతంగా ఉందని చూస్తూ ఉండిపోయాడు. అయితే ఇక అక్కడ ప్రహ్లాదుడు చూశాడు, అతను రానే వచ్చాడు. ప్రహ్లాదుని రాజ్యం కదా, ప్రహ్లాదుడు వచ్చాడు. అతడు ధర్మవత్సలుడు కదా, చవనుడిని ఆహ్వానించి అతనికి అన్ని రకాల గౌరవ సముచితంగా సింహాసనం మీద కూర్చోబెట్టి అతిథి మర్యాదలన్నీ మళ్ళీ ఇక్కడ ప్రహ్లాదుడు చేస్తాడు శవనుణ్ణి. అప్పుడు ప్రహ్లాదుడు శవన మహర్షిని అడుగుతాడు, మీరు ఏమీ అనుకోవద్దు మునివర, ఈ పాతాళ లోకంలోనికి మీరు రావడానికి ఏ కారణం ఉంది? దేవేంద్రుడేమైనా మిమ్మల్ని పంపించాడా? లేదా మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఈ ఇంద్రుడికి మే మా మా దే ఈ పాతాళ లోకంతో ఏం పని ఉంది? ఇక్కడ మేమందరము దైత్యులము కదా, అంటే దేవతలకి విరుద్ధంగా ఉండేవాళ్ళు కదా, అంటే ఆయన రాక్షస వంశం కదా అక్కడ పాతాళ లోకంలో ఉంది, ఆ విషయాన్ని చెప్తున్నాడు. అంటే మేమంటే ఇక్కడ వీళ్ళకి ద్వేషం కదా, మరి మా రాజ్యం ఎలా ఉందో చూద్దామని వచ్చారా, లేకపోతే దేవేంద్రుడు పంపిస్తే వచ్చారా, లేకపోతే మా రాజ్య ప్రజలు ఎలా మేము పరిపాలన కొనసాగిస్తున్నామనేసి మీకే అనిపించి వచ్చారా అని ఇట్లా నానా విధాలుగా ఆయనను సత్కరించి ప్రశ్నలు అడుగుతున్నాడు ప్రహ్లాదుడు. అప్పుడు చవనుడు చెప్తున్నాడు, ప్రహ్లాద, ఇంద్రుడికి ఇంద్రుడి ఇంద్రుడితో నాకు పనేమిటి చెప్పు, అతడికి నేను దూతగా మారవలసిన అవసరం ఏముంది? నేను భృగుపుత్రుణ్ణి, భృగు మహర్షి యొక్క కుమారుణ్ణి, నేను స్వయంగానే ఇక్కడికి వచ్చాను, నేను ధర్మ తత్పరుణ్ణి, అనవసరంగా నన్ను అవ అది అనుమానించకు. నర్మదా పుణ్య తీర్థంలో నేను స్నానం చేస్తుంటే ఒక విష సర్పము నన్ను పట్టుకొని ఇలా లాక్కు వచ్చింది. నేను ఆ సమయములో నేను విష్ణుమూర్తిని స్మరించాను, అప్పుడు ఆ విష సర్పం నుంచి విముక్తుణ్ణి అయ్యాను. అంతలోకే నీ దర్శనం అయ్యింది. నువ్వు కూడా విష్ణు భక్తుడివి, నేను కూడా విష్ణు భక్తుడినే.
అని ఈ విధంగా చ్యవనుడు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ప్రహ్లాదుడు ఎంతగానో సంతోషించి ఈ భూలోకంలో ఉన్న తీర్థాలను గురించి మాకు తెలియజేయండి చ్యవన మహర్షి అని అభ్యర్థిస్తాడు. అప్పుడు చ్యవనుడు చాలా ప్రసన్న భరితంగా మాట్లాడతాడు. అతను అంటాడు, ప్రహ్లాద, మన మనస్సుకి, వాక్కుకి, మన శరీరాన్ని మొత్తం మనస్సు, వాక్, మాట, శరీరము మనము శుద్ధిగా ఉంచుకున్న వారైతే అడుగడుగునా మనకు అన్ని చోట్ల తీర్థాలే కనబడతాయి. లేకపోతే మనము మలిన మనస్సుతో మన మనస్సు నిండా చెత్త పెట్టుకుంటే మనకు గంగా నదిలో వెళ్ళి స్నానం చేసినా అక్కడ మనకు పాపమే ఉంటుంది కానీ పుణ్యం ఎక్కడా కనిపించదు. అంటే మనసు పాపరహితంగా ఉంచుకున్నప్పుడు ఎక్కడ ఎంత శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్నా ఏ తీర్థాలకు వెళ్ళినా అది ఎట్లా పావనమవుతుంది? మన మనస్సుని, మన మాటను, మన శరీరాన్ని శుద్ధిగా ఉంచుకున్నప్పుడు మనం ఎక్కడా ఏ తీర్థానికి వెళ్ళవలసిన పని లేదు. ఇంకా ఏం చెప్తున్నాడు, ఈ గంగా నది ఇరువైపులా పొడుగున ఎన్నెన్నో గ్రామాలు ఉంటాయి, ఎన్నెన్నో నగరాలు ఉన్నాయి. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ముప్పొద్దులా అక్కడ గంగా నదిలో మునిగి వాళ్ళు వాళ్ళ పాపాలు పోయినాయని అనుకుంటారు. అది ఎలా సంభవము చెప్పు? ఎందుకంటే వాళ్ళు మనసు ఆ ఎలా ఉంది, పరిశుద్ధంగా లేకుండా నీళ్ళల్లో గంగలో మునిగినంత మాత్రాన్నే వాళ్ళు ఆ పుణ్యం పుణ్యం సంపాదిస్తారా? ఇక్కడ ఇంద్రియాలను, మన ఇంద్రియాలను మనము ఆ జయించుకొని మనము పవిత్ర భావంతో ఉన్నప్పుడే మనం ఎక్కడున్నా ఏ తీర్థానికి వెళ్ళినా అని మనకు పుణ్యము దక్కుతుంది అనేసి ఆ విషయాన్ని చెప్తాడు. మన మనస్సు, మన శరీరము, మన మాట కూడా ఎప్పుడూ శుద్ధంగా ఉండాలి అనే విషయాన్ని ఆయన ప్రహ్లాదుడికి తెలియజేస్తాడు. అయితే ఒక్కడంటే ఒకడు ముక్తి పొందుతాడా అంటే ఎక్కడైనా ఇలాంటి తీర్థమైనా ఉందా మనం ముక్తి పొందాలంటే? అలాంటి తీర్థం ఏది కూడా లేదా ఈ భూలోకంలో అని అడుగుతాడు. అలాంటి తీర్థాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా అని మనస్సుని పరిశుభ్రంగా ఉంచుకొని, మన ఆత్మ పరిశుభ్రంగా ఉంటేనే, మన వాక్కు పరిశుభ్రంగా ఉంటేనే మనము అతి ఆ తీర్థానికి వెళ్ళి, ఏ తీర్థమైనా నా తీర్థానికి వెళ్ళి వస్తే అక్కడ మనకు ఎంతో కొంత పుణ్యము దక్కుతుంది అనేసి చెప్తాడు. అయితే దానికి అన్నిటికీ మూలం ఏంటంటే మన మనస్సే. మన మనస్సు ముఖ్యము, అది శుద్ధిగా ఉంటేనే మనము అన్ని అన్ని సాధించగలుగుతాము అని చెప్పడం జరుగుతుంది. కారణం మన ఏవాత్ర నాస్యాత్ర రాజన్ విచింతయా మనఃశుద్ధి ప్రకర్తవ్య సతతం శుద్ధిమిచ్చత. అలా కాకుండా ఎలా ఎన్ని తీర్థయాత్రలు చేసినా మనకు ఆత్మవంచననే, అంటే మనం మనల్ని మనము మోసం చేసుకున్న వాళ్ళే అవుతాము. కాబట్టి ఇలా ఉండాలి అనే విషయాన్ని ఎవరు చ్యవనుడు ప్రహ్లాదుడికి చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నాడు? దుష్ట స్వభావుడు దివ్య తీర్థంలో కోటి సార్లు మునిగినా గాని వాడు పవిత్రుడు కాలేడు. ఆ విషయాన్ని గమనించు అని చెప్తున్నాడు. మనస్సు బుద్ధి సరిగ్గా లేకుండా ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఎలాంటి తీర్థాలలో వెళ్ళినా అని వాడు ఆ అక్కడ పవిత్రుడు కాలేడు, మళ్ళీ అదే బుద్ధితోటి మళ్ళీ తిరిగి వస్తాడు. అందుచేత అన్నిటికంటే ముందు మనశుద్ధి అనేది ఉండాలి. అది ఉంటే మనకు ద్రవ్య శుద్ధి కూడా సిద్ధిస్తుంది. అటుపైన అన్ని అన్ని రకాల శుద్ధి అన్ని రకాల శుద్ధులు కలుగుతాయి అని చెప్తున్నాడు. ఇవన్నీ ఉన్నవాడికే ఇక్కడ తీర్థము తీర్థం అవుతుంది. లేకపోతే అదొక రేవు మాత్రంగా, అంటే అదొక మామూలుగా మనం ఎక్కడికో వెళ్ళి స్నానం చేసిన ఫీలింగ్ లానే ఉంటుంది. కానీ మనస్సు శుభ్రంగా ఉన్న వాళ్ళకే అన్ని దక్కుతాయని చెప్తున్నాడు. అయితే అక్కడ ఏమేమి ఎంతెంత చేసినా శుద్ధ దండగా. నిజానికి వీటన్నిటికంటే కూడా ఈ మనస్సు, ఈ మాట, ఈ వాక్కు, ఈ శరీరము, వీటన్నిటికంటే కూడా మన ప్రపంచంలో గమనించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. అదేంటి అంటే భూతదయ చాలా గొప్పది. భూతదయ అంటే ఇక్కడ సర్వ ప్రాణుల మీద దయ కలిగి ఉండడము. అలా ఉన్నప్పుడే నువ్వు తీర్థాలను గురించి అడిగావు కాబట్టి చెప్తున్నాను. ఈ భూతదయ అనేది మనకు అన్ని ప్రాణులలోనూ మన ఆత్మ స్వరూపంగా మనము భావించి అన్ని ప్రాణుల యందు దయ స్వభావంగా ఉండాలంటే మనము ఒక తీర్థానికి వెళ్ళి స్నానం చేసుకొని ఉన్నంత మాత్రాన పరిశుద్ధం కాలేము. మన ప్రవర్తన, మన మాట, మన మనస్సు, మన బుద్ధి ఎలా ఉండాలి, మళ్ళీ సర్వజీవులలోనూ అదే ఆత్మ ఉందన్న భావంతో మనము భూతదయను కూడా కలిగి ఉన్నప్పుడే మనం అన్ని రకాల పరిశుద్ధతను పొందగలుగుతామని అక్కడ ప్రహ్లాదుడికి చ్యవన మహర్షి హితము చెప్తున్నాడు ఇక్కడ. అయినా ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ఒక భూలోకంలో చాలా లెక్కలేనన్ని తీర్థాలు ఉన్నాయి, వాటన్నిటికంటే ఉత్తమమైన తీర్థరాజము, అన్ని తీర్థాల కంటే కూడా ఉత్తమమైనది ఒకటి నైమిషారణ్యంలో ఉంది, నైమిషంలో ఉంది. నైమిషంలో ఉన్న చక్ర తీర్థము అది పుణ్యమైన తీర్థము, దాన్ని పుష్కర తీర్థం అని కూడా అంటారు. ఇవి మిగతా తీర్థాల కంటే కూడా చాలా ఆ ఏమంటారు పవిత్రమైన తీర్థము అని చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్తాడు జనమేజయ, చ్యవనుడు ఇలా చెప్పేసరికి ప్రహ్లాదుడు చాలా సంబరపడతాడు. తన రాజ్యంలో ఉన్న, అంటే ఇక్కడ ఈయనకు కావాల్సింది ఏంటంటే ఏదైనా ఒక తీర్థం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ తీర్థ స్నానం చేసుకొని రావాలని అనుకుంటాడు భూలోకంలోకి వెళ్ళి. ఆ భూలోకంలో వెళ్ళాలంటే మొదల ఆత్మ మనం ఎలా పరిశుద్ధంగా ఉండాలనే విషయాన్ని చెప్పి, మళ్ళీ భూలోకంలో చూడాలంటే చాలా తీర్థాలు ఉన్నాయి, అందులో ముఖ్యమైనది నువ్వు నైమిషంలో ఉన్న చక్ర తీర్థము అయితే అది చాలా ముఖ్యమైనది, అది పుష్కర తీర్థం అని చెప్పడం తోటి ఇతను ఆ తన ప్రహ్లాదుడు తన రాజ్యంలో ఉన్న ఈ దైత్యులందరినీ తీసుకొని, అంటే తన రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజులను తీసుకొని ఈ వెంటనే అక్కడికి నైమిషారా నైమిషానికి బయలుదేరుతాడు. పుండరీకాక్షుణ్ణి పీతాంబరుణ్ణి దర్శిద్దాం అనుకుంటారు. ఇక్కడ పుండరీకాక్షుడు అంటే విష్ణుమూర్తి అన్నమాట. ఆ స్వామిని దర్శిద్దాము, తరిద్దాము అనేసి అంటూ అక్కడికి ప్రయాణము చేయడం సాగుతుంది. ఎట్ మొత్తం మీద ఆయన తన ప్రహ్లాదుడు తన రాజ్యంలో ఉన్న మంత్రులను అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ తీసుకొని నైమిషానికి చేరుకుంటాడు. చేరుకొని అక్కడ చక్రతీర్థంలో చిత్తశుద్ధిగా మొదలు అతను స్నానం చేసుకొని శుద్ధమైన ఆ జలంలో తన పుణ్య నదీమ తల్లి సరస్వతీ దేవిని సందర్శించుకుంటాడు. ఇక్కడ నైమిషారణ్యం దగ్గర ఉన్న పుణ్య ఆ నది ఏంటి అంటే సరస్వతి నది అన్నమాట. అయితే ఇంకా అక్కడ ముమ్మారుగా మునిగి మనస్సు చాలా ఆయన పవిత్ర భావంతో ఉండి యథావిధిగా అక్కడ అనేక దానాలు అలాంటివన్నీ చేసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఆ నదీ తీరంలో అక్కడికి వెళ్ళిన తర్వాత అతని ముఖ్యమైన పని ఏంటంటే తన తండ్రికి తీర్థ విధులను నిర్వర్తించడానికి అనువైన చోటు అనేసి అన్వేషిస్తాడు. అంటే ఆ నదీ తీరంలో తన తండ్రికి ఉత్తమ గతులు నిర్వహించడానికని అక్కడ ఒక చోటు కోసము వెతకడం ప్రారంభిస్తాడు. అక్కడనే ఒక సమీపంలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది ప్రహ్లాదుడికి. అక్కడికి చేరుకుంటాడు. అక్కడ చేరుకొని అక్కడ మొత్తము ఈ కార్యక్రమము తన తండ్రికి కావ చేయాల్సిన కార్యక్రమాన్ని ముగించుకుంటాడు. విశ్రాంతి తీసుకొని మళ్ళీ పరిశీలించి చూడడము మొదలు పెడతాడు. మొదలు పెడతాడు అక్కడి నుంచి మొత్తం తిరిగి చూడడము ప్రారంభిస్తాడు. ఆ అడవి అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ చూస్తాడు. అక్కడ అతనికి ఆ విశ్రాంతి తీసుకొని చూసిన తర్వాత అక్కడ కొద్ది దూరంలో అతనికి కొన్ని బాణాలు కనిపిస్తాయి. అవి విభిన్న జాతులవి. అంటే ఈ బాణాలు అంటే ఈ విలువిద్య చేసే వాళ్ళు ఉపయోగించే ఆ రకరకాల బాణాలు అనేటివి అతనికి కనిపిస్తాయి. మళ్ళీ వాటికి ఎలా ఉన్నాయి, ఆ గద్ద ఈకలతోటి ఉన్నాయి. అంటే ఆ బాణాలు చురుకుగా ప్రయోగించినప్పుడు చురుకుగా వెళ్ళి తగలడానికి ఈకలు కడతారన్నమాట. గద్ద ఈకలు కట్టి ఉంటాయి. అవి ఎంతో పదునుగా తెల్లగా తలతలలాడుతూ ఉంటాయి. ఆ ప్రహ్లాదుడికి ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ ఈ అరణ్య ప్రాంతంలో ఈ ఏమంటారు ఈ విల్లుని ఈ ధన్ ఈ ధనస్సు ఈ బాణాలు తీసుకొని ఇక్కడ ఎవరున్నారు అనేసి చూస్తాడన్నమాట ఆశ్చర్యపోయి. ఇవి ఎవరి బాణాలు ఉంటాయబ్బా అనేసి అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కలంతా తిరిగి చూస్తే అక్కడ ఒక పరమ శాంతమైన ఒక ఆశ్రమం కనిపించింది. ఈ ఆశ్రమం ఎవరిదబ్బా అనేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి నలువైపులా తిరుగుతూ అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ నరును నారాయణుడు వీళ్ళిద్దరూ ధ్యానంలో నిమగ్నమయ్యి కనిపిస్తారు. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. బాగా చెప్పారు మ్యామ్. ప్రహ్లాదుడి గురించి వచ్చింది ఇప్పుడు కథ ఇందులో మనకి.
అవును మేడం,
అవును. ఉమా సుందరి మ్యామ్ మ్యూట్ లో ఉన్నారు.
అదే అదే నేను మాట్లాడేస్తున్నాను ఏంటా అనుకుంటున్నాను. మనసు అదే మనసు, బుద్ధి, శరీరము నిర్మలంగా లేనప్పుడు ఏమి యాత్ర చేసినా అనవసరంగా.
అదే మీరు మ్యూట్ లో వినిపించట్లా. ఉమ్.
బాగా చెప్పారు మేడం అది.
చ- బాగుంది మ్యామ్.
ఉమ్, అంతే కదా, మనసు నిర్మలంగా.
నిన్న కూడా మంచి టాపిక్ వచ్చింది మేడం, మీరు మిస్ అయ్యారు.
ఆ, నేను బయటికి వెళ్ళాము, మా అందరం బయటికి వెళ్ళాము.
అదే
సాటర్డే కదా.
ఆ
ఉమ్.
ఆ.
ఒక్కొక్క ముని వచ్చి ఏమేం విషయాలు చెప్తున్నాడో చూడండి.
ఉహు, ఉహు.
సప్త ఋషులు ఉన్నారు మన దాంట్లో.
<laughs>
వస్తున్నారు, అందరు వస్తున్నారు.
అవును, బాగా చెప్పారు.
అందరు వస్తున్నారు మేడం. అగస్త్య మహాముని వస్తున్నాడు, చాలా మంది ఋషులు వస్తున్నారు.
ఉమ్.
రమ మేడం పాట ఎవరు
పాడతాను మేడం, పాడతాను.
ఈరోజు నేను పాడేసా.
పాడేసేయండి?
అయితే
ఉమాసుందరి మేడమా?
మేడం నేను పాడేశాను.
ఆ, ఈరోజు
<laughs>
నిన్న నేను కూడా పాడాను.
నన్ను మీరు పాడారా?
ఆ.
<laughs> ఇవాళ
మ్యామ్ ఈ రోజు నేను పాడతాను, రేపు మళ్ళీ మీరు పాడండి. ఉమా సుందరి మేడం రేపు మీరు.
ఓకే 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 పాడండి మేడం.
ఏదో చిన్న పాట అంతే.
చిన్నదేలేండి.
శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
శ్రీమాత్రే నమః.
నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా. పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కితి, నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కితి. తొలుగును చిక్కని గొంతులు కలిపి భక్తితో పలికేను. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా. చల్లని గంధముతో సింగారించేము, మల్లెలు జాజులతో జడలే అల్లేము. దగదగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేమే మురిసేమమ్మ. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చాలా చక్కగా పాడారు మేడం,
శ్రీమాత్రే నమః.
చక్కగా పాడారు.
అంటే వచ్చింది ప్రార్థన.
చిన్న చిట్టి చరణాలైనా వినసొంపుగా ఉంది, చాలా అర్థం నిండి ఉంది.
రమా మేడం సూపర్.
అబ్బా,
ఆ, సూపరు.
అం- అందరం పాడతాం, అందరూ పాడతారు, అందరూ బాగా పాడతారు.
అందరూ పాడతాం. ఏ పాట అంటే ఏదో పాడేస్తాం, కానీ అంతలో అర్థం ఇమిడి ఉండేటట్టుగా మీరు చూసుకొని ఎంచుకొని పాడుకుంటారు. <laughs>
అంతే కదా మ్యామ్. ఇప్పుడు విన్న వాళ్ళకి ఏముంది అందులో,
ఆ,
విన్నా ఏమి నేను గ్రహించగలుగుతున్నాను అనేది ముఖ్యం కదా.
అంతే కదా.
ఒక పాట కానీ, పద్యం కానీ, శ్లోకం కానీ, ఇప్పుడు భగవద్గీత కానీ, శ్రీదేవి భాగవతము ఏదైనా వింటున్నాము అంటే అందులో ఏమి ఇమిడి ఉంది, అది వినాల్సినటువంటి అవసరం ఏంటి, అది ఎంతవరకు నాకు అవసరం ఉంటుంది, అంటే మనకు అవసరం ఉంటుంది, జీవితంలో నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా నేను ఇంప్లిమెంటేషన్ చేయగలను.
అనేది ఇంపార్టెంట్. ఏదో విన్నామా, వచ్చామా, పోయామా, ఇది బుర్రకథ కాదు, హరికథ కాదు.
అంతే. అంతే. అవునవును. అది గ్రహించే మీరు పాడతారు. చెప్ప మీరు చెప్
గ్రహించి దాన్ని మన జీవితంలో ఎంతవరకు మనం దాన్ని అనుసరించగలుగుతున్నాము అనేది ముఖ్యం కదా మ్యామ్. ఓకే మ్యామ్.
అంతే.
శ్రీ మాత్రే నమః.
అవును.
సెషన్ ఎండ్ చేసుకుందామా?
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
భగవద్గీతలోకి వెళ్ళిపోదాం మనం.
Okay madam.
Okay.
అలా. ఓకే.